Good evening friends, very very good evening. మా గోదావరి ఖని వన్ టౌన్ ఆధ్వర్యంలో వెహికల్ చెకింగ్స్. ఇప్పుడు ఈ టైము దాదాపు పదింబావు అవుతుంది. గోదావరి ఖని వన్ టౌన్ సిఐ గారి ఆధ్వర్యంలో నాకాబందీలాగా అన్ని వెహికల్స్ అన్ని వెహికల్స్ చెక్ చేస్తున్నారు. ఇట్లాగే అన్ని చౌరస్తాలలో కూడా ఈ మధ్య పోలీస్ వాళ్ళ యొక్క చెకింగ్ చేయడం వల్ల ఏమైనా నైట్లో జరిగే కార్యకలాపాలు ఆగుతాయని అనుకుంటున్నాం. ఏది ఏమైనా వన్ టౌన్ సిఐ గారి ఆధ్వర్యంలో మెయిన్ చౌరస్తాలలో అట్లాగే గల్లీ రోడ్లలో కూడా ఈ రకమైన చెకింగ్ జరుగుతుంది. ఏది ఏమైనా లా అండ్ ఆర్డర్కు ఓకే, చలో, వెరీ నైస్. ఈ రకంగా అప్పుడప్పుడు వెహికల్ చెకింగ్స్ ఇవన్నీ చేస్తే కొంత ఈ నైట్లో తిరిగే పిల్లలు వాళ్ళందరూ కూడా కొంత ఆగుతుంది. ఏది ఏమైనా okay sir, thank you, thank you very much. Godavarikhani main road, అట్లాగే మా రమేష్ నగర్, కళ్యాణ్ నగర్, లక్ష్మీనగర్ వన్ టౌన్ పరిధిలో ఫైవ్ ఇంక్లైన్, ముఖ్యంగా ఫైవ్ ఇంక్లైన్ ఏరియా ఇట్లా ఇవన్నీ ఉండడం వల్ల కొంత మంచి జరుగుతుంది సార్.